Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చి మేకతలకాయ కూరండి. ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి మేకతలకాయలో. అవి మనం వారంలో ఒకసారైనా తింటే చాలా మంచిదండి. మేకతలకాయ తినడం వల్ల మనకి ఆరోగ్యానికి మంచి జరుగుతుందని అంటున్నారనమాట. మేకతలకాయ కూరలో ప్రోటీన్స్, విటమిన్స్ B12, iron మరియు ఫాస్ఫరస్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయటండి. అలాగే ఇందులో ఒమేగా 3 కొవ్వులు, ఆమ్లాలు కూడా కొంత మొత్తంలో ఉంటాయటండి. ఇవి గుండె ఆరోగ్యానికి మంచిదటండి. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందంటండి. అలాంటి మన ఈ మేకతలకాయ కూరని కొంతమంది ఇష్టపడరు, కానీ చాలా బాగుంటుందండి. ఇది నేను ఎలా చేసానో మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వలన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఈ మేకతలకాయ తినడం వల్ల ఆరోగ్యం చాలా మెరుగుపడుతుందని అంటున్నారనమాట. ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 స్పూన్లు ధనియాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. గ్రైండ్ చేసుకోవాలి. చేసుకొని ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ముద్ద చేసుకోవాలండి. మెత్తగా ముద్ద చేసుకొని ఇది కూడా పక్కన పెట్టుకుందామండి. ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, 1 కిలో అనమాట ఇది మేక తలకాయ. నీట్గా బాగు చేసి కడిగేసిన తర్వాత ఇందులో మనం మెదడు అనేది ఉంది చూసారా, బ్రెయిను, ఇది పక్కకు తీసేసుకోవాలి. దీంతో పాటు ఉడికిస్తే బాగోదండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, 1 స్పూన్ కారం, కొంచెంత ఉప్పు, 1 స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఉప్పు లేకుండా ఉడికిస్తే చప్పదనం అనేది వచ్చేస్తుందండి ముక్క. అందుకని చెప్పి కొంచెం ఉప్పు వేసి బాగా కలిపిన తర్వాత వాటర్ వేసుకుని కొంచెం ముక్కలు మునిగేంత వరకు వేసుకుని అందులో ఒక 2 పెద్ద సైజు టమాటాలను కూడా వేసుకుని బాగా కలిపి స్టవ్ వెలిగించి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలండి. ఎందుకంటే ఇది కూర లేతదే అనమాట, తలకాయ అనేది ముదరగా లేదు. అందుకని 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కుక్కర్ చూద్దామండి, విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము కుక్కర్ని.
ఇప్పుడు చూడండి, ఆనియన్ బాగా కలర్ మారాయి కాబట్టి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసేసుకుందామండి. మసాలా పొడి వేసేసుకుని ఇందులో ఉప్పు కారం రుచికి తగినంత వేసుకోవాలి. మనం ఆల్రెడీ కూరలో ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకుని ఇందులో వాటర్ వేసి 1 మినిట్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. ఎందుకంటే ఉల్లిపాయ ఆనియన్ అనేది కొంచెం ఉడకడం కోసం అనమాట. మూత పెట్టి 1 మినిట్ ఉడకనివ్వాలి హై ఫ్లేమ్లోనే. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, బాగా మెత్తగా ఉడికినా బాగోదండి, ఒక తినే విధంగా ఉండాలన్నమాట. టమాటాలు అయితే మెత్తగా అయిపోయాయి, ముక్క కూడా బాగానే ఉడికిందండి. ఇప్పుడు మనం ఇందులో కూరలో వేసేసుకుందామండి. మూత తీసి చూసి ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం మిక్సీ జార్ తీసుకుని అందులో దోసపప్పు ఉంటుంది కదండి, అది ఒక 1.5 స్పూన్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఆ పేస్ట్ని కూరలో వేసేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం అంత వాటర్ వేసి ఇందులో కసూరి మేతి వేసుకుని బాగా కలుపుకోవాలండి. కూర అనేది మాడకుండా చూసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలండి. మనకు ఆల్రెడీ మటన్ అనేది ఉడికిపోయింది కాబట్టి పెద్దగా ఉడకాల్సిన అవసరం ఉండదు. మూత పెట్టి హై ఫ్లేమ్లోనే 5 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం 5 మినిట్స్ తర్వాత ఈ బ్రెయిన్ అనేది ఉంది కదండి, ఇది మధ్యలో వేసి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి అలాగా 2 మినిట్స్ ఉడకనివ్వాలండి. మూత పెట్టి నెమ్మదిగా ఉడకనివ్వాలి బ్రెయిన్ అనేది, లేదంటే కలిసిపోతుంది అనమాట. చూడండి, 2 మినిట్స్ తర్వాత మనకి కూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టకుండానే కొంచెం సేపు ఓ 30 సెకండ్స్ ఉడకనివ్వాలి. చూడండి, ఇది నేను 2 ముక్కలుగా అయిందండి బ్రెయిన్ అనేది. కూర అయితే చాలా టేస్ట్గా ఉందండి. దోసపప్పు వేసి చేశానేమో, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి ఐరన్ లోపం వల్ల కలిగే రక్తహీనతను నివారించడంలో మేకతలకాయ చాలా ఉపయోగపడుతుందటండి. కీళ్ళ నొప్పులను కూడా తగ్గిస్తుందంట. కనుక కంపల్సరిగా నాన్ వెజ్ తినేవాళ్ళు ఎవరైనా సరే వారంలో ఒకసారైనా, కనీసం నెలలో ఒక 3 సార్లు అయినా తింటే చాలా మంచిదని చెప్తున్నారనమాట. చూడండి, కూర అయితే చాలా టేస్ట్గా ఉంది. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల నా ఛానల్ ముందుకెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.